మంచిర్యాల జిల్లా భీమారం మండలం ఖాజిపల్లి గ్రామ పంచాయతీ ప్రజలకు సర్పంచ్గా నా భార్య అయిన కొండ శ్యామల గారిని మంచి మెజారిటీతో గెలిపించినందుకు ప్రజలందరికీ ధన్యవాదాలు. అలా
మీరు చెప్పండి. మీరు ఇంతవరకు రాజకీయంలో ఇంతకుముందు సర్పంచ్ చేశారన్నారు, ఎప్పుడు చేశారు?
2006లో నేను ఉమ్మడి దాంపూర్ గ్రామ పంచాయతీ ధర్మారం, రెడ్డిపల్లి, ఖాజిపల్లి ఆమ్లెట్ విలేజ్గా ఉన్నప్పుడు నేను 2006 నుంచి సర్పంచ్ చేశాను.
ఏ పార్టీ చేశారు?
అప్పుడు కూడా ఇండిపెండెంట్గానే పోటీ చేసి గెలుపొందడం జరిగింది. ఆ తర్వాత తెలంగాణ
మెజార్టీ అప్పుడు ఎన్ని వచ్చాయి?
అప్పుడు 86 ఓట్లతోటి గెలవడం జరిగింది. అప్పుడు
ఇప్పుడు మీ భార్య గెలిచింది కదా, ఎన్ని మెజార్టీ ఎప్పుడు ఎన్ని?
ఇప్పుడు 13 ఓట్లతోటి గెలవడం జరిగింది.
ఇంతకుముందు మీరు సర్పంచ్ చేసినప్పుడు గ్రామాభివృద్ధి ఏం చేశారు?
ఇంతకుముందు గ్రామ పంచాయతీలో ఉమ్మడి 4 విలేజ్లు ఉన్నా కానీ ప్రతి విలేజ్కు డ్రింకింగ్ వాటర్ పనులు కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, గ్రామ పంచాయతీ కానీ, దాంపూర్లో స్కూల్ బిల్డింగ్ కానీ, ఇక్కడ కాజీపల్లిలో స్కూల్ బిల్డింగ్ కానీ, బోర్వెల్స్ వేపించడము, మోటార్లు తీసుకొచ్చి పెట్టడము, వాటర్ ట్యాంకు కూడా నా ఆధ్వర్యంలోనే జరగడం జరిగింది. తర్వాత గ్రామీణ సడక్ యోజన కింద ఇక్కడ నుంచి అప్పుడు రెడ్డిపల్లి వరకు, ధర్మారం వరకు రోడ్లు ఎక్కువ ఉండే, మట్టి రోడ్డు ఉండే. ఇప్పుడు నేను గెలిచిన తర్వాతనే ఈ రోడ్ వేపించడం జరిగింది. అప్పుడు నేను చేసిన అభివృద్ధి పనులు ఇప్పుడు ఈ ప్రజలు నన్ను కానీ మా భార్యను కానీ గెలిపించడానికి దోహదపడ్డాయని చెప్పి నేను.
ఇప్పుడు సర్పంచ్గా గెలిచారు కదా, మీకు ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చారు?
ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ సమస్య కానీ, సైడ్ డ్రైన్స్ కానీ, సీసీ రోడ్స్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, స్కూల్ విషయంలో కానీ, గ్రామ పంచాయతీ విషయంలో గ్రామ పంచాయతీ భవనం లేదు, మహిళా భవనం లేదు, ఇవన్నిటికీ హామీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా డ్రైనేజెస్ సిస్టమ్ కానీ, సీసీ రోడ్స్ కానీ కంప్లీట్ చేసి నేను ఇచ్చిన హామీని మేము మా భార్య కానీ నేను కానీ నెరవేరుస్తామని చెప్పేసి ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది. ఈ 5 సంవత్సరాల్లో ఆ పని కంపల్సరీ చేసి పెడతా అని చెప్పి మాటిస్తున్నా. మా పాలకవర్గంలో ఉన్న మా వార్డు మెంబర్లు కానీ, ఉప సర్పంచ్ కానీ, మా సర్పంచ్, మా భార్య అయిన సర్పంచ్ కానీ అందరం సమైక్యంగా ఈ ప్రతి వార్డులో ఎలాంటి సమస్యలు ఉన్నాయి అన్నీ నోటిఫైడ్ చేసుకొని అవన్నీ సైడ్ డ్రైన్స్ కానీ, సీసీ రోడ్స్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, తాగునీటి సమస్య కానీ ఇవన్నిటిని నోటిఫైడ్ చేసుకొని అందరం కలిసిమెలిసి ఈ అభివృద్ధికి తోడ్పడతామని చెప్పేసి మాటిస్తున్నాను నేను. ఖాజిపల్లి గ్రామ ప్రజలకు మా పాలకవర్గం తరఫున, మా తరఫున రెవెన్యూ విషయంలో కానీ, పోలీసు వ్యవస్థ విషయంలో కానీ, ఎలక్ట్రిసిటీ విషయంలో కానీ, గ్రామ పంచాయతీకి సంబంధించి ఎంపీడీఓ గారి <clears throat> MPDO ఆఫీస్తో కానీ ఎలాంటి పనులు ఉన్నా కానీ అందరికీ అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి ఎలాంటి పని ఉన్నా కానీ చేసి పెట్టేందుకు నేను హామీ ఇస్తున్నాను. అలాగే ఖాజిపల్లి గ్రామ ప్రజలకు వస్తున్న సమ్మక్క సారలమ్మ జాతరకు వెళ్తున్న మొక్కుకుంటున్న అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ తల్లి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని చెప్పేసి, గ్రామ ప్రజలను అందరినీ చల్లగా చూడాలని చెప్పేసి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.